Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఫ్యామిలీ వీసాలు ప్రారంభించి ఇంకా రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే కొన్ని కొత్త నిబంధనలు అయితే కనుక తీసుకొచ్చారు. అంటే మరికొన్ని షరతులను అయితే కనుక అందులో జోడించడం జరిగింది. ఆ కొత్త షరతులు ఏమిటని మనం చూసుకున్నట్లయితే, ఫ్యామిలీ వీసా పైన ఎవరైతే కువైట్కు వస్తారో అలాంటి వారు ఇక్కడికి వచ్చిన తర్వాత వారి యొక్క అకామాని వర్క్ వీసా కింద మార్చుకోవడానికి కుదరదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇలాంటివి ఇంకొన్ని షరతులు ఉన్నాయి, పూర్తిగా వాటి గురించి మనం చూద్దాం. కువైట్కి ఫ్యామిలీ వీసా పైన భార్య పిల్లలను మాత్రమే పిలిపించుకోవడానికి కుదురుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది గతంలో అయితే కనుక తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళని కూడా పిలిపించుకోవడానికి ఉండేది, కానీ ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారంటే భార్య పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది, ఇతరులను తీసుకోవడానికి కుదరదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే గతంలో పిల్లలకి పదిహేను సంవత్సరాల వరకు అయితే కనుక టైం ఉండేది, కానీ ఇప్పుడు కొత్త నిబంధన ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల కన్నా వయసు దాటకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే పద్నాలుగు సంవత్సరాల లోపు ఉంటే మాత్రమే పిల్లల్ని పిలిపించుకోవడానికి కుదురుతుంది. ఇక నెక్స్ట్ వచ్చి ఈ ఫ్యామిలీ వీసా పైన ఎవరైతే భార్యని కువైట్కి పిలిపిస్తారో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ వీసా పైన ఉండాలి, వర్క్ వీసా పైకి మారడానికి ఎట్టి పరిస్థితులను కుదరదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఒక చిన్న వెసులుబాటు మాత్రం ఇచ్చారు, ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే మారడానికి కుదురుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఎప్పుడు అనేసి అంటే స్పాన్సర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరియు ఎవరైతే మారాలనుకుంటున్నారో ఫ్యామిలీ వీసా నుంచి వర్క్ వీసాకి వాళ్ళ మధ్య ఈ స్పాన్సర్ బైండింగ్ డిక్లరేషన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దాన్ని సమర్పించాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందం ఉండాలి. అడ్రస్ యాజ్ it ఈజ్గా సేమ్, ఇప్పుడు భర్త ఎవరైతే ఉన్నారో అక్కడే ఉంటుంది, ఆ అడ్రస్ నేను మార్చమని చెప్పేసి నేను అడగను అని చెప్పేసి ఎవరైతే అకామా మార్చుకుంటారో వాళ్ళు చెప్పాలన్నమాట. సో అడ్రస్ అంతా మార్చకూడదు, అడ్రస్ ఇప్పుడు ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉంటుంది, కానీ అకామా మాత్రమే సూన్ వీసా కింద మార్చుకోవడానికి అంటే వర్క్ వీసా పైన మార్చుకోవడానికి కుదురుతుంది అనమాట. అలాంటి బైండింగ్ డిక్లరేషన్ ఫామ్ అనేది సమర్పించాలంట. అంటే ఈ వీసా మార్చుకున్న వాళ్ళు అంటే అకామా ఎవరి దగ్గరికి అయితే మార్చుకుంటున్నారో ఆ స్పాన్సరు ప్లస్ వీళ్ళు ఇద్దరి మధ్య ఆ ఒప్పందం అనేటువంటిది ఉండాలంట. సో దాన్ని సబ్మిట్ చేస్తేనే కుదురుతుందంట. సో అది ఎంతవరకు కుదురుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. సో దీన్ని బట్టి ఏంటంటే మొత్తం మీద ఫ్యామిలీ వీసా పైన వచ్చిన వాళ్ళు వేరే దానికి అకామా మార్చుకోవడానికి కుదరదు, వాళ్ళు కేవలం ఫ్యామిలీ వీసా పైన మాత్రమే ఉండాల్సి వస్తుంది. గతంలో అయితే కనుక ఫ్యామిలీ వీసా పైన ఉండే వాళ్ళు వర్క్ వీసా పైకి మార్చుకోవడానికి అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు పూర్తిగా కుదరదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. పిల్లలకి గతంలో పదిహేను సంవత్సరాలు ఉంటే ఇప్పుడు పద్నాలుగు సంవత్సరంలే. ఇంతకుముందు తల్లిదండ్రులు కూడా వెసులుబాటు ఇచ్చేవాళ్ళు పిలిపించుకోవడానికి, కానీ ఇప్పుడు కేవలం భార్య పిల్లలకు మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినటువంటి షరతులు. ఇదిలా ఉండగా ఫ్యామిలీ వీసాలు ప్రారంభించినటువంటి మొదటి మొదటి రోజునే మొన్న మనం చెప్పుకున్నాం కదా పద్దెనిమిది వందల అప్లికేషన్స్ వచ్చాయని చెప్పేసి, అందులో అరవై ఐదు పర్సెంట్ అప్లికేషన్స్ ఇప్పటికే రిజెక్ట్ అయ్యాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
మరి నిన్న ఇవాళ మరి ఎన్ని రిజెక్ట్ అయ్యాయో తెలియదు. Sixty five percent applications reject అయ్యాయంట. ఎందుకంటే వాళ్ళు సరైనటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయలేదు, అంటే వాళ్ళకి ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటికి లోబడి లేవన్నమాట. కాబట్టి ఫ్యామిలీ వీసాకి ఎవరైతే అప్లై చేయాలో చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని అప్లై చేసుకుంటే అందులో మీరు తప్పనిసరిగా వీసా పొందడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తుంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు ఫ్యామిలీ వీసాకి సంబంధించిన అప్డేట్స్ కావాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేటువంటిది యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే అందుతూ ఉంటాయి. హవల్లి పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీడు తన ఇంట్లో బంగారం దొంగతనం జరిగిందని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే హవల్లి బ్లాక్ సిక్స్ అనగా గత ఆరు ఆల్ ముతన్నా స్ట్రీట్లోని ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నటువంటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టినటువంటి ఒక ప్రవాసుడు, అంటే అతని పేరు కానీ అవి వెల్లడించలేదు, కేవలం వయసు మాత్రమే చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడంట. సో ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. అతను ఇంట్లో లేని సమయంలో, అంటే అతను ఎక్కడో బయటికి వెళ్ళాడు, ఆ సమయంలో ఆ అపార్ట్మెంట్లోకి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఇంట్లో ఉన్నటువంటి సుమారుగా ఎనిమిది వేల దినార్ల విలువ కలిగినటువంటి బంగారాన్ని దొంగతనం చేశారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడనమాట. సో దీనిపైన ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు అయితే కంప్లైంట్ నోట్ చేశారు. కానీ ప్రాథమికంగా ఈ వ్యక్తి చెప్తుంది, అలాగే పోలీసులు కూడా అనుమానిస్తుంది ఏంటంటే ఆ కుటుంబానికి తెలిసిన వ్యక్తులు ఎవరో ఈ దొంగతనం చేసిండొచ్చు అని చెప్పేసి అనుమానిస్తున్నారు. ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఈ కేసుని అయితే కనుక ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్పచెప్పారు. సో దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా రానున్న రోజుల్లో తెలియనుంది. కాకపోతే ఎనిమిది వేల దినార్లు అంటే సుమారుగా ప్రస్తుతానికి ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారం ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే ఒక నాలుగు వందల గ్రాముల వరకు వస్తుంది. సో అంతటి బంగారాన్ని ఆ ఇంట్లో అంటే ఎవరో దొంగతనం చేస్తారంటే. కాబట్టి మీరు కూడా సరే ప్రవాసీలు ఎవరైతే మీ దగ్గర ఎక్కువగా బంగారం ఉంటుందో, మ్యాక్సిమం మన వాళ్ళు బంగారం ఎక్కువ అయితే ఉంచుకోరు, సాఫ్రా వెళ్ళేటప్పుడు మాత్రం తీసుకుంటారు. అయినా సరే మీ దగ్గర ఏదైనా బంగారం ఎక్కువగా ఉంటే కనుక జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఫ్లాట్స్లో ఎవరు వస్తారో ఎవరు వెళ్తారో తెలియదు. మనం ఫ్లాట్లో బే తాళం వేసుకుని వెళ్ళిన తర్వాత ఎవరిని వచ్చి దొంగతనం చేస్తే ఏం చేయగలం? ఏమీ చేయలేం. అందులో ప్రవాసులు మీ దగ్గర ఎందుకు ఇంత బంగారం ఉందని చెప్పేసి క్రాస్ క్వశ్చన్ చేసినా మనం ఏమీ చేయలేం. కాబట్టి బంగారం అనేటువంటిది కొద్దిగా జాగ్రత్తగా దాచుంచుకోండి. బెస్ట్ ఏంటంటే మీరు సాఫ్ట్ వెళ్ళే ముందు తీసుకుని వెళ్తే కొద్దిగా సేఫ్. ముందుగా తీసి రూమ్లో పెట్టుకొని నా దగ్గర ఇంత బంగారం ఉందని చెప్పేసి ఎవరికైనా సమాచారం అందించడం అది ఇది చేశారనుకోండి, నష్టపోయేది మీరే. కాబట్టి కొద్దిగా ఇలాంటి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక స్థానికుడు పోస్ట్ చేసినటువంటి ఒక వీడియో వైరల్ అయింది. ఇంతకీ ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే ఒక సాలిడ్ ఓఫ్రా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మజ్రాలు ఏవైతే ఉన్నాయో, వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఒక సాలిడ్ని గుర్తించాడు ఒక స్థానికుడు. దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అది కాస్త వైరల్ అవడంతో కువైట్లో ఉన్నటువంటి పరిశోధకులు అంటే డాక్టర్స్ ఎవరైతే ఉంటారో అలాగే నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సాలిపుడు ఆ సాలిపు సాలిడ్ ఏదైతే ఉంటుందో దాని గురించి వీళ్ళు కొన్ని వివరాలు అయితే కనుక తెలియజేశారు. అది చాలా విషపూరితమైనటువంటి సాలిడ్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మొదటిసారిగా దాన్ని గుర్తించారంట. సో దాని పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది చాలా నల్లగా ఉంటుంది, అలాగే ఎరుపు రంగు కొద్దిగా మిక్స్ అయి ఉంటుంది అనమాట అందులో. సో ఈ సాలి పురుగులు చాలా ఎక్కువగా ఎక్కడ ఉంటాయంటే ఏకాంతంగా ఉన్నటువంటి ప్లేసుల్లో, అంటే గోడౌన్లు ఉంటాయి కదా, అలాంటి చోట్ల కావచ్చు, లేదంటే చీకటిగా ఉన్నటువంటి ప్లేస్లు, పాడుబడ్డ బిల్డింగ్లు, అలాగే మజ్రాలు వ్యవసాయ క్షేత్రాల్లో ఉంటాయంట. ఇవి కనుక మనిషిపైన దాడి చేశాయనుకో, అంటే వాటికి ఏదైనా ప్రమాదం జరుగుతుంది అనిపిస్తేనే దాడి చేస్తాయంట, లేదంటే దాడి చేయవంట. సో వాటికి ఏదైనా ప్రమాదం జరుగుతుంది అన్నప్పుడు మనిషిపైన దాడి చేస్తే కనుక వాళ్ళకి మైకం రావడం, అలాగే కాళ్ళు చేతులు వణకడం, అంటే తిమ్మిర్లు ఎక్కువ వణికిపోతాయన్నమాట. ఆ విధంగా రావడం, ఒక్కొక్కసారి శ్వాసలో కూడా ఇబ్బంది వస్తుందంట, అంటే మనం ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడతారంట. సో అలాంటి విష కొన్ని దుష్ప్రభావాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ వ్యవసాయ క్షేత్రాల్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ ఓఫ్రా అలాగే అబ్దల్లి ఇలాంటి చోట్ల పనిచేసే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండి, ఇలాంటి సాలిపురుగు కనుక మీకు కనిపించినట్లయితే, ఇలాంటి సాలిడ్లు కనుక మీకు కనిపించినట్లయితే కొద్దిగా జాగ్రత్త పడండి, వాటి జోలికి వెళ్ళకండి. యూకే అనగా లండన్. లండన్ చాలా పరిశుభ్రంగా ఉంటుంది, అలాగే నదులు కూడా చాలా క్లీన్గా ఉంటాయని చెప్పేసి మనం అనుకుంటుంటాం కదా. అయితే కొన్ని పరిశోధనల ప్రకారం వాళ్ళు తెలియజేస్తుంది ఏమిటంటే, ఈ లండన్లో ఉన్నటువంటి నదుల్లో సుమారుగా ఎనభై శాతం నదులు ఈ ఫాస్ఫేట్ ఏదైతే ఉంటుందో ఈ ఫాస్ఫేట్స్ తోటి కలుషితమైపోయాయంట. సో ఆ విధంగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు నీరు. సుమారుగా వీళ్ళు ఒక నూట అరవై మూడు నదుల్లోని నీటిని సేకరించి వీళ్ళు పరిశీలించగా అందులో ఎనభై మూడు శాతం కలుషితమై ఉన్నాయంట ఈ ఫాస్ఫేట్ తోటి. కాబట్టి చూడండి, మనం చూసేదంతా అదే పాత సామెత ఉంది కదా, మెరిసేదంతా బంగారం కాదని చెప్పేసి. లండన్లో ఉన్నటువంటి నదులు కానీ మనం చూసారంటే చాలా క్లియర్గా ఉంటాయన్నమాట చూడడానికి. కానీ చూడండి, అందులో ఎయిటీ పర్సెంట్ వరకు కలుషితమై ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు మనం చూసినటువంటి కెమెరా ఏ సైజు ఉండొచ్చు? మొబైల్ కెమెరాలు అయితే చాలా చిన్న సైజు ఉంటాయి, వన్ ఆర్ టూ సెంటీమీటర్స్ కన్నా తక్కువ సైజే ఉంటాయి పెద్దవి అనుకున్నా కూడా. అదే మామూలు డిజిటల్ కెమెరాలు కానీ స్టిల్ కెమెరాస్ అయితే కనుక ఒక మూడు నాలుగు సెంటీమీటర్లు అయితే కనుక ఉంటుంది. అదే వీడియోలు తీయడానికి ఉపయోగించేటువంటి కెమెరాలు అయితే కనుక ఒక నాలుగు ఐదు సెంటీమీటర్ల కన్నా ఎక్కువ అయితే కనుక ఉండదు. అయితే ప్రస్తుతానికి ఈ చిలీలో ఉన్నటువంటి సి రుబిన్ అబ్జర్వేటరీకి సంబంధించినటువంటి ఖగోళ శాస్త్రవేత్తలు ఒక కెమెరాని అమర్చబోతున్నారు. అది ఏమిటంటే సుమారుగా ఒక కారు సైజు ఉంటుందంట. అంతటి సైజు కలిగినటువంటి కెమెరాని అమర్చబోతున్నారంట. లేటెస్ట్ టెక్నాలజీ కలిగినటువంటి లేటెస్ట్ పరికరాలను ఉపయోగించి సుమారుగా రెండు పాయింట్ ఎనిమిది మెట్రిక్ టన్నుల బరువు కలిగినటువంటి ఒక కెమెరాని అమర్చబోతున్నారు. ఇవన్నీ ఈ కెమెరా దేనికోసం అంటే ఖగోళ శాస్త్రవేత్తలు శాస్త్రవేత్తలు కాబట్టి నక్షత్రాలపైన ప్రయోగాలు చేయడం కోసం, విశ్వం పైన ప్రయోగాలు చేస్తారనమాట. సో ఇది ఎంత దూరంలో ఉన్నటువంటి నక్షత్రాన్ని సరే ఇది జూమ్ చేసి బాగా క్లియర్గా తీయగలదంట. సో ఒక నక్షత్రాన్ని తీసుకున్నట్లయితే ఆ నక్షత్రం పైన పూర్తి స్థాయిలో వీళ్ళు పరిశోధనలు చేయడానికి దాని పరిస్థితి ఏమిటి, అక్కడ వాతావరణ పరిస్థితులు ఏమిటి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా కనుక్కోవచ్చు అంట. అంతటి టెక్నాలజీ కలిగినటువంటి కెమెరాని కనుక అమర్చబోతున్నారు. సో చూడండి, ఒక కారు సైజులో ఉన్నటువంటి కెమెరా అంటే దానికి ఇంకా ఎంత పవర్ ఉంటుందో ఆలోచించండి. మన ఫోన్లో ఉన్నటువంటి చిన్న కెమెరా అర సెంటీమీటర్ ఒక సెంటీమీటర్ కన్నా తక్కువ ఉంటుంది సైజు మనం చూడడానికి. లోపల ఉన్నటువంటి కెమెరా ఇంకా చిన్న సైజు, చూడడానికి ఆ సైజు ఉంటుంది. సో ఆ కెమెరాతోనే మనం ఇంత కలర్ఫుల్గా మనం లోకాన్ని చూడగలుగుతున్నాము అనేసి అంటే ఒక కారు సైజులో ఉన్నటువంటి కెమెరా అంటే నక్షత్రాలను ఇంకా ఏ విధంగా అది ఫోటోలు తీయగలదో ఒకసారి ఊహించండి. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ప్రారంభమయ్యాయి కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాడులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో గాజాలో సుమారుగా ఒక నూట యాభై మంది ఈ దాడుల కారణంగా ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఇరవై ఆరు వేల తొమ్మిది వందలకు చేరుకుంది. అలాగే అరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది గాయాల పాలైనట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల మూడు వందల ఇరవై ఏడు పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.